మహాకాయ కోటి సూర్య సమప్రభ, నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆ గణపతికి మా జాగృతి గజానన మండలి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఆ గణపతికి రోజు విశేషంగా పూజలు మరియు గణపతి అభిషేకము మరియు గణపతి హోమము ఎంతో వైభవంగా, ఎంతో అద్భుతంగా మా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా ఆ స్వామివారు మా నయీంనగర్, లోటస్ కాలనీ, నయీంనగర్ భక్తులచే చేపించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరము యొక్క ప్రత్యేకత 14.5 ఫీట్ల గణపతిని మట్టితో చేపించి ఎంతో అద్భుతంగా మాకు ఆ విఘ్నేశ్వర స్వామిని దాతగా మా వట్టే మాధవరెడ్డి, రవీందర్ గారు వాళ్ళు దాతలు, వారికి కూడా ఎంతో ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఆ మట్టి గణపతి ఎందుకంటే మనకు వినాయకుడు అంటే ప్రకృతితో పోల్చుకుంటూ ప్రకృతిని పూజించాలనే నినాదంతోని మట్టితోని గణపతి ఉండడం వలన ఎంతో శ్రేష్టం ఉంటుంది. ఆ గణపతిని మొక్కినా కూడా ఆ కోరికలు నెరవేరుతాయని గతంలో చాలా మంది చెప్పడం జరిగింది. పూలు ఆకులతో పూజించే ఈ గణపతికి ఎంతో శ్రేష్టం, విశిష్టత ఉంటుంది. కాబట్టి మా జాగృతి గజానన మండలి అందరూ కూడా ఈ కార్యక్రమానికి, ఈ గణపతి ఉత్సవాలకు ఎంతో సహకరించి ఎంతో అద్భుతంగా ఈ కార్యక్రమానికి ముందుకు తీసుకెళ్తూ వారికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా పక్కన ఎవరైనా కూడా కాలనీలో నుంచి కానీ, అపార్ట్మెంట్స్లో నుంచి కానీ అందరూ కూడా ఆహ్వానితులే. అందరూ కూడా ఇక్కడ వచ్చి పూజలు చేసుకోవడానికి అందరూ ఆహ్వానితులే అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఈ ఉత్సవాన్ని, ఈ గణపతి యొక్క కృపా కటాక్షాలను పొందగలరని మా జాగృతి కాలనీ కమిటీ సభ్యులందరి విజ్ఞప్తి. దయచేసి అధిక సంఖ్యలో పాల్గొంటే ఆ గణపతికి కూడా చాలా అష్టైశ్వర్యాలు ఇస్తాడు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో ఏకదంత మహారాజ్ కి జై, బోలో భద్రకాళి మాతా కి. ఏజెన్సీస్ వారు మనకు, మన గణపతికి ఆర్థిక సహాయం 25,000 రూపాయలు ఆర్థిక సహాయం చేశారు. వారికి, వారి కుటుంబానికి ఆ గణపతి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని మా జాగృతి గజానన మండలి భక్త బృందం యొక్క విజ్ఞప్తి. ముప్పిడి నరసింహ ముప్పిడి శ్యామ్ సుందర్ రెడ్డి గారు, రమ్య ఏజెన్సీస్ వారికి కూడా మా కమిటీ సభ్యుల తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు సార్. ఎప్పుడు కూడా మీరు ఇదే విధంగా మాకు మీ సహాయ సహకారాలు అవసరము కాబట్టి మీకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్.
గజానన మండలి తరపున నిర్వహించేటువంటి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈరోజు నాలుగవ రోజు ఉదయము పూజా కార్యక్రమము 9 గంటలకు స్టార్ట్ అయ్యి ఆ తర్వాత హోమ పూజ కూడా 12:30గా ఎంతో అద్భుతంగా మరి పవన్ శర్మ గారు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క మట్టి విగ్రహానికి సూచనప్రాయంగా మరి మన పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కూడా ప్రతి ఒక్క కళ్యాణ వినాయకుని మండపంలో మట్టి విగ్రహాన్ని తెచ్చి పూజించాలని చెప్పి ఆయన సూచన మేరకు మరి జాగృతి కాలనీ లోపల మన ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారి సూచన మేరకు ఈ యొక్క మట్టి విగ్రహాన్ని అత్యుత్సాహంగా ఆనందోత్సాహంతో గొట్టె మాధవరెడ్డి మరియు రవీందర్ గారులచే దాతలుగా ప్రకటించుకుంటూ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఈ యొక్క ఉత్సవంలో ప్రతిరోజు ప్రతి పూజలో ఒక జాగృతి కాలనీ కాదు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసి మరి నిమజ్జన కార్యక్రమం వరకు ఇదే ఉల్లాసము ఇదే ఉత్సాహంగా వండుకుంటూ చందాదారులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ రాసినటువంటి చందాలు కూడా మరి ఇచ్చుకుంటూ మరి ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలు ముగింపు కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా జాగృతి కాలనీ ఉత్సవ కమిటీ తరఫున కోరడం జరుగుతున్నది. జై విఘ్నేష్ మహారాజ్ కి జై, గణేష్ మండలి కి జై, జాగృతి గజానన మండలి కి.
జాగృతి గజానన మండలి ఉత్సవ కమిటీ అధ్యక్షుడు అంచూరు విజయ్ కుమార్ గారు కూడా ఒక్క నిమిషం మాట్లాడాల్సిందిగా మనవి.
జాగృతి గజానన మండలి, Jagruthi colony, lotus colony, Nayeemnagar colony వాసులందరికీ కూడా ఈ నాలుగో రోజు వినాయక నవరాత్రి ఉత్సవ శుభాకాంక్షలు. ప్రతిరోజు 9 గంటల నుంచి 12 గంటల వరకు నిత్య పూజ మరియు అభిషేకము మరియు హోమం కూడా దిగ్విజయంగా కాలనీ వాసులందరి సపోర్ట్తో చేయడం జరుగుతుంది. ఈ మిగతా 5 రోజులు కూడా ఇలాగే భక్తులందరి, కాలనీ వాసులందరి కూడా సహాయ సహకారాలన్నీ అందించాలని చెప్పని, ఆ గణపతి నవరాత్రులు సక్సెస్ కావాలని చెప్పని మీ అందరినీ సవినయంగా కోరుకుంటున్నా. అందరూ కూడా, మహిళలందరూ కూడా, భక్తులందరూ కూడా ప్రతిరోజు కూడా వినాయక మండపానికి వచ్చి దర్శనం చేసుకొని దీవెనలు తీసుకోవాలని చెప్పని కోరుకుంటున్నా. Thank you.
వినాయకుడిని మంచిగా తీర్చిదిద్ది, ఎందుకంటే డైలీ ప్రతి ఒక్క భక్తులకి ఏంటంటే గణపతి దేవుడు నవరసాలు వస్తానంటే చక్కగా మంచిగా వేల సంఖ్యలో భక్తులు పాల్గొని మంచిగా దేవుణ్ణి తీర్చిదిద్ది, ఎందుకంటే ప్రతి ఒక్కరికి మంచి ఆశీర్వాదం ఉండాలంటే గణపతి దేవుడు అనేది మనకు పవిత్రమైనది కాబట్టి ప్రతి ఒక్క మహిళలు కానీ ఎవరైనా పాల్గొని మంచిగా దేవుని ఆశీస్సులు తీసుకుంటే మనం ఆరోగ్యాలు ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. My name is Bhaskar Yoga Master Public గారు. మన ఛానల్ అందరూ చూడాలని నా యొక్క కోరిక.
ధన్యవాదాలు. భాస్కర్ యోగా సెంటర్ గారికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు కమిటీ తరఫున. జై బోలో గణేష్ మహారాజ్ కి. అందరూ కూడా సాయంకాల పూజా కార్యక్రమానికి అందరు రాగలరని మనవి.